ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది మనకు పిఆర్సీకి సంబంధించిన న్యూస్. సో అఫీషియల్ న్యూస్ అయితే కాదు, కానీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఖచ్చితంగా. ఏంటి అంటే ఇక్కడ fitment maybe below thirty percent అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే ఉంది. సో ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్స్కి సంబంధించి పే రివిజన్ కమిషన్ ఆల్రెడీ ఏర్పడింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నాలుగో తారీఖున ఏర్పడడం జరిగింది. సో అది నివేదిక కూడా రెడీ అయిపోయింది. కాకపోతే అది ప్రభుత్వానికి ఇవ్వడంలో కొంచెం నిర్లక్ష్యం అవుతుంది. అంటే ప్రభుత్వానికి కూడా ఈ విషయం తెలుసు. కాకపోతే ఇప్పుడు అది ఇచ్చేస్తే దాని మీద మళ్ళీ ఉద్యోగ సంఘాలు పిలవడం, సో పిఆర్సీని స్టడీ చేసి దాని తర్వాత ఖచ్చితంగా ఎంతో కొంత ఫిట్మెంట్ అయితే ఇవ్వాలని చెప్పేసి ఉంటుంది. కాబట్టి కొంచెం ఆలస్యం చేయాలనే అవకాశం అయితే చూపిస్తూ ఉంది. సో మరి ఒకవేళ ఆలస్యం చేసినా కానీ ఎంతవరకు ఇవ్వచ్చు అని చెప్పేసి చూస్తే ముప్పై శాతం లోపే ఇవ్వచ్చు అని చెప్పేసి మనకు సమాచారం అయితే రావడం జరిగింది. ఇక్కడ ఉద్యోగులు వచ్చేసి యాభై శాతం అడుగుతున్నారు. ఒకవేళ యాభై శాతం ఇస్తే ఎంత బర్డెన్ పడవచ్చు, సో ఎంత అనేది మనకి ఇక్కడ కొన్ని లెక్కలైతే ఇవ్వడం జరిగింది. దాదాపుగా పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లు ప్రతి సంవత్సరానికి పడే బర్డెన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మరి ఇది చూడాలి. కాకపోతే ప్రభుత్వం అయితే దాదాపుగా అనుకున్నంత ఫిట్మెంట్ అయితే ఇచ్చే పరిస్థితులు లేదు. ఎందుకంటే డిఏలే చాలా పెండింగ్లో ఉన్నాయి. మరి prc ఇస్తుందా అనేది కొంచెం డౌట్ఫుల్గా ఉంది. ఇస్తుంది, prc అయితే ఇస్తుంది, కానీ అనుకున్నంత రాదు, ఇంపాసిబుల్. ఇరవై నుంచి ముప్పై శాతం మధ్యలో ఉంటుందని చెప్పేసి అయితే అంటున్నారు. అంటే ఇరవై నుంచి ముప్పై శాతం కూడా కమిటీ రికమెండ్ చేయదు. కమిటీ ఐదు నుంచి పది రికమెండ్ చేస్తుంది, అంతకు మించి చేయదు. బట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యోగులపై అలాగే ఉపాధ్యాయులపై పెన్షన్స్పై మరి గౌరవభావంతో ముప్పై శాతం వరకు ఇస్తారు అని చెప్పేసి ఉద్యోగులు అనుకుంటున్నారు. చూడాలి ఇది ఎంతవరకు జరుగుతుందో అనేది. జనవరిలో రిపోర్ట్ అయితే వస్తుంది అంటున్నారు, న్యూస్ అయితే వస్తుంది. జనవరిలో రిపోర్ట్ వస్తే మార్చి ఏప్రిల్ లోపు అట్లీస్ట్ ఆ ఫిట్మెంట్ అయితే ప్రకటించేసి అది అమలు చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.